Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే కార్తీక మాసం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవడంతో ఆడవాళ్ళు గుళ్ళు పూజలు అని చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయం టెంపుల్ కి అయితే సోమవారం నాడు అయితే వెళ్ళాం అనమాట. ఆ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ కార్తీక మాసం టైంలోనే కాదండి, నార్మల్ డేస్ లో కూడా అసలు ఖాళీ ఉండదన్నమాట. దీనికి రోడ్డు మార్గం, మెట్ల మార్గం రెండు మార్గాలు అయితే ఉన్నాయండి. ఎటువైపు నుంచి అయినా రావచ్చు. చాలా మంది అయితే బళ్ళు అయితే వేసుకొని రోడ్డు మార్గాన్ని అయితే వచ్చేస్తారు. కొండపైనే పార్కింగ్ సౌకర్యం ఉందండి. ఇంకా పైన అయితే పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు, ఈ శివాలయంలో వేసే పాలు అన్ని ఇక్కడే దొరుకుతాయి. మనం ఒకవేళ తెచ్చుకోకపోయినా అన్ని ఇక్కడే దొరుకుతాయండి. ఇంకా బయటే పంపులు అయితే ఉంటాయి. కాలు కడుక్కొని అంటే మెట్ల మార్గాన్ని వస్తే ఫస్ట్ వినాయకుడి గుడి అయితే తగులుతుందండి. ఇంకా రోడ్డు మార్గాన్ని డైరెక్ట్ గా అయితే వచ్చేసి నాగేంద్ర స్వామి, ఆంజనేయ స్వామి గుడి దాటుకొని కొంచెం పైకి వెళ్ళగానే ఇంకా శివాలయం అయితే ఉంటుంది. ఇంకా సోమవారం కావడంతో అసలు ఖాళీ అయితే లేదనమాట. ఒక పక్క నుంచి పూజలు చేస్తుంటే ఒక పక్క నుంచి శుభ్రం అయితే చేస్తూనే ఉన్నారు. ఇంకా లోనకైతే వెళ్ళిపోయాం. క్యూ లైన్ చూశారు కదండి, ఎంత లైన్ అయితే ఉందో. ఫస్ట్ అయితే ఇక్కడ రాగి చెట్టు అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళి ముందు పూజ చేసుకొని ఇంకా ఆ క్యూ లైన్ లో అయితే నించున్నాం. మేము పొద్దున్నే ఇక్కడ వచ్చేసరికి 6:30 అయింది. ఇంటికి వెళ్ళేసరికి మాత్రం 9:30 అయిందండి.
ఎంత తొందరగా వద్దాం అనుకున్నా కూడా పిల్లోడిని అయితే పక్క స్కూల్కి పంపించాలి కదా. క్యారేజ్ అయితే రెడీ చేసి వచ్చేసరికి ఈ టైం అయితే పట్టిందండి. ఎన్నిసార్లు శివాలయం టెంపుల్కి వచ్చినా కొత్తగానే ఉంటది. చాలా క్యూ లైన్ అయితే ఉంది. ఏ టైం అయిద్దా అనుకున్నాం కానీ చాలా త్వరగానే అయిపోయింది.
మనం ఇక్కడ స్వయంగా తీసుకొచ్చిన పాలు అవన్నీ కూడా, పాలు గాని, పెరుగు గాని, నెయ్యి గాని అన్ని తీసుకొచ్చి ఇక్కడ శివాలయంలో ఇవ్వచ్చు. డైరెక్ట్ గా శివుడికి అయితే అభిషేకాలు అయితే చేస్తారనమాట. 9:30, 10 ఆ టైంలో అయితే అభిషేకాలకి అయితే ఆపేస్తారు.
ఎవరైనా అభిషేకాలు చేయించుకోవాలనుకునేవారు ఇక్కడైతే చక్కగా చేయించుకోవచ్చండి. ఇంకా మనం నువ్వులు కానీ, తోటకూర కానీ ఏమైనా దానాలు ఇవ్వాలన్నా, నవగ్రహాల దగ్గర పూజలు చేయించుకోవాలన్నా కూడా ఇక్కడ చాలా బాగుంటది, చేయించుకోవచ్చు అనమాట. దానాలు తీసుకోవడానికి ఇక్కడే పంతులు అయితే ఉంటారు. బండి పూజ కూడా చేయించుకోవచ్చండి. ఎందుకంటే నేనైతే ఒకసారి స్కూటీకి అయితే ఇక్కడే పూజ చేయించుకున్నాను. వినాయకుడి గుడిలో పంతులు గారు అయితే చాలా బాగా చక్కగా చేశారు పూజ అయితే. బయట అయితే ఆడవాళ్ళు పూజ చేసుకోవటానికి చాలా అనుకువైన ప్లేస్ అనమాట. నేను వచ్చేసరికి చాలా మంది పూజ అయితే చేశారు. నేను లేట్ గా వచ్చాను అని అనుకున్నాను, కానీ ఇంకా చాలా మంది అయితే పూజలు అయితే చేస్తున్నారు. నేనైతే ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళానండి. ఎందుకంటే మాకు ఇంటి దగ్గరలోనే గుడి అనమాట. అందుకనే అన్ని ఇంటి దగ్గర నుంచే తీసుకొని వచ్చాను. కొంచెం వాటర్ అయితే వేసి, పద్మ ముగ్గు వేసి, పసుపు కుంకుమ వేసి, తర్వాత ఇంకా దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఉసిరి దీపం 365 ఒత్తులు వెలిగించి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి అయితే హారతి అయితే ఇచ్చేసాను దేవుడికి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇటు పక్కగా ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. ఎంత కనుల విందుగా ఉంటుందంటే ఎంత దూరంలో నుంచి చూసినా కూడా ఈ ఆంజనేయ స్వామి గుడి అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి గుడిలో పూజ అయిపోయిన తర్వాత ఇంకా నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. పుట్ట మీద ఇంకా పసుపు కుంకుమ అయితే మా వారిని వేయమన్నాను. ఇక్కడ నాగుల చవితి రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. అంటే మాకు దగ్గరలో కూడా పుట్టలు అయితే చాలా ఉన్నాయి. రియల్ గా పాములు అయితే ఉన్నాయి అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర చేసుకున్నాం మొన్న నాగుల చవితి.
ఆ షార్ట్ వీడియోలో చూస్తే రియల్ గా పాములు అయితే చాలా సార్లు మా ఇంటి ముందుకు వచ్చినప్పుడు వీడియో అయితే తీసి పెట్టాను అనమాట.
ఇప్పుడు ఎలాగా వచ్చాం కదా అని చెప్పి ఇంకా పాలు అయితే తీసుకొచ్చాం అనమాట. ఇంకా ముందుగా పసుపు కుంకుమ అయితే వేసేసి పాలు అయితే ఇంకా పుట్టలు అయితే వేస్తున్నాము. పుట్టమన్న అయితే చౌక అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేద్దాం అని చెప్పి ఇంకా ముందుకైతే వచ్చేసాం. ఇక్కడ సపరేట్ గా దీపారాధన చేయడానికి బల్ల అయితే వేశారనమాట. ఇంకా ఇక్కడైతే పూజ చేసేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
మా చిన్నప్పుడు అయితే ఇంత డెవలప్మెంట్ లేదనమాట గుడికి. అసలు రోడ్డు మార్గం కూడా లేదండి. వచ్చే వాళ్ళందరూ ఇంకా మెట్ల మార్గానే వచ్చేవారు. అప్పుడే బాగుండేది. అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటా మెట్ల మార్గాన్ని అయితే వచ్చేవారు. ఇప్పుడైతే ఇంకా రోడ్డు మార్గం రావడంతో ఎవరు బళ్ళు అయితే వాళ్ళు వేసుకొని సపరేట్గా అయితే వచ్చేస్తున్నారు. అప్పటి రోజులే బాగుండేవి, ఇంత డెవలప్మెంట్ లేదండి అప్పటికి. అప్పుడైతే ఒక ధ్వజస్తంభం ఎత్తిన రోజు అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న స్కూళ్ళన్నీ సెలవు అయితే ఇచ్చేవారు అనమాట. అంత ప్రసిద్ధి చెందిన శివాలయం ఇది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే వస్తారు. మేమైతే రిటర్న్ అయితే అయిపోయాం. ఇంకా దారిలోనే ఉసిరి చెట్టు, వేప చెట్టు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ కూడా పూజ అయితే చేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇంకా దారిలో అయితే ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఈ రోజు గుడికి రావటానికి మా వారిని అయితే సెలవు కూడా పెట్టించాను అనమాట. ఇగో ఇది గుడి మొత్తానికి ఇదే హైలైట్. ఇంకా రోడ్డు మార్గాన్ని అయితే వెళ్ళిపోతాం. కొండపై నుంచి చూస్తే చుట్టూ ఉన్న ఇల్లు అయితే చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి. మొత్తం చుట్టుపక్కల అంతా క్లైమేట్ అంతా చాలా బాగా కనిపిస్తుందండి. ఇటువైపు నుంచి చూస్తే కిష్ట కనబడిద్ది, ఇటువైపు నుంచి చూస్తే అమ్మవారి గుడి కూడా కనిపించింది అనమాట. అమ్మవారి గుడి అంటే శ్రీ కనకదుర్గమ్మ తల్లి గుడి అనమాట.
అప్పట్లో ఉన్న పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారనమాట, శ్రీ కనకదుర్గమ్మ తల్లి కొండను ఈ శివాలయం కొండ అయితే కలిసి అయితే ఉండేవి.
ఈసారి అయితే మీకు ఈ చరిత్ర అంతా వివరంగా అయితే ఒక లాంగ్ వీడియో అయితే తీసి అయితే పెడతానండి.
ఈ రోజు వీడియో ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.